హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
జనరల్గా ఈ రోజుల్లో చాలా మంది మహిళలు వివాహం అనంతరం వంటింటికి మాత్రమే పరిమితమవుతూ ఉంటారు. అయితే కొందరు ప్రైవేటు ఉద్యోగాలు చేస్తుంటే మరికొందరు స్వయం ఉపాధి దిశగా అన్వేషిస్తూ ఉంటారు. ఇంకొందరు మాత్రం కుట్టు మిషన్లు నేర్చుకుని సొంతూళ్ళలోనే ఓ షాప్ పెట్టుకుని ఆర్థికంగా భర్తకు ఎంతో కొంత తోడ్పాటును అందించాలని భావిస్తూ ఉంటారు. ఇదిగో ఇలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక పథకాన్ని రూపొందించింది. ఇంతేకాదు, ఉచితంగా కుట్టు మిషన్లు కూడా అందిస్తోంది. అవును, మీరు విన్నది నిజమే. అసలు ఈ కుట్టు మిషన్ల కొరకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, దరఖాస్తు విధానం ఏంటి, ఇందులో ఏమైనా మినహాయింపులు ఉన్నాయా, శిక్షణ తరగతులు ఎక్కడా అనే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూడండి. కేంద్రంలో మూడోసారి అధికారాన్ని చేపట్టిన ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమ పథకాలపై ప్రత్యేక దృష్టి సారించింది. అంతేకాదు, ఇటీవల బడ్జెట్లో సైతం సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసింది. అయితే ఇందులో భాగంగానే మోడీ సర్కార్ మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ ను అందించింది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అమలుకు శ్రీకారం చుట్టింది. అయితే గత లోక్సభ ఎన్నికల ముందే ఈ పథకాన్ని ప్రారంభించినా ఎన్నికల కోడ్ దృష్ట్యా అప్లికేషన్ల ప్రక్రియ ముందుకు కదలలేదు. ఈ క్రమంలోనే ఇటీవల ఈ పథకాన్ని అమలు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో భాగంగానే వివిధ వృత్తుల వారికి పనిముట్లు, యంత్రాలు కొనుగోలు చేసేందుకు కేంద్రం ఆర్థికంగా తోడ్పాటును అందిస్తోంది. ముఖ్యంగా మహిళలు ఉచిత కుట్టు మిషన్ కొరకు దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు అప్లై చేసుకోవచ్చు. కానీ కుట్టు మిషన్లో అనుభవం కలిగి ఉండాలి. పద్దెనిమిదేళ్లు పైబడిన మహిళలు ఇందుకు అర్హులు. భారతీయ పౌరులై ఉండడమే కాకుండా ఆధార్ కార్డ్, అడ్రస్ వివరాలు, గుర్తింపు కార్డ్, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నంబర్ కలిగి ఉండాలి. ఇక ఈ వివరాలతో పాటు W W W dot P M Vishwakarma dot G O V dot I N అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవాలి. దరఖాస్తు విధానం తెలియకపోతే దగ్గరలోని మీ సేవ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే ట్రైనింగ్ కు పిలుస్తారు. ప్రత్యేక సెంటర్లో శిక్షణ ఇస్తూ ట్రైనింగ్ లో భాగంగా రోజుకు ఐదు వందల చొప్పున వారం పాటు స్టైఫండ్ కూడా ఇస్తారు. ఇది ముగిసిన తర్వాత కుట్టు మిషన్ కొనుగోలుకు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో పదిహేను వేలు జమ చేస్తారు. ఇంతేకాదు, మిషన్ కొనుగోలు చేసిన తర్వాత అతి తక్కువ వడ్డీతో రుణాల కొరకు దరఖాస్తు చేసుకోవచ్చట. ఈ డబ్బుతో మీరు షాప్ కూడా ప్రారంభించవచ్చు. మరో విషయం ఏంటంటే ఈ ఉచిత కుట్టు మిషన్ కు మహిళలే కాదు, పురుషులు కూడా అర్హులే. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే దరఖాస్తు చేసుకుని ఉచిత కుట్టు మిషన్ను పొందండి.